ఎక్కువ కనిపిస్తుంది.
అనిపిస్తాయి బాగా.
అంత ఇబ్బంది పడుతుంది.
సార్, ఎన్ని కేసులు నమోదైనా, ఎన్ని కేసులు రికవరీ చేసినారు?
అది కావాలంటే
మనం ఓన్లీ దీని గురించి కనుక దీని వరకు ఇన్ఫర్మేషన్ మొత్తం
చెప్తాలే.
చెప్తాను కూడా ఉంది సార్, ఎన్ని కేసులు చేయండి.
చెప్తాలే. దగ్గర ఉంది ఇన్ఫర్మేషన్.
చేరింది. ఫోటో కూడా తీయండి.
సార్, ఒక్క సెకండ్.
ఎస్పీ ఆదోని, ఈ కర్నూలు జిల్లా ఎస్పీ గారు మేము కొత్తగా రిపోర్ట్ చేసుకున్నప్పుడు ప్రాపర్టీ రికవరీ అనేది తక్కువ ఉందనే ఉద్దేశంతో అందరికీ అన్ని జిల్లాల్లో ప్రతి ఒక్క సబ్ డివిజన్లో ప్రతి ఆఫీసర్కి టార్గెట్ పెట్టినాడు. ఆ టార్గెట్ ఏమంటే ప్రతి నలుగురిలో ఒక ముగ్గురికి బంగారు పోగొట్టుకున్న వాళ్ళకి బంగారు వాళ్ళకి సాయం చేయాలని చెప్పి రికవరీ చేసి ఇవ్వాలని చెప్పి పెట్టినారు టార్గెట్. అంటే 75% అనమాట. 75% రికవర్ చేయమన్నారు. అతని ఉత్తర్వుల మేరకు మా శ్రీరాము, తర్వాత అతని టీము, మళ్ళా ఇతర సబ్ డివిజన్లో కూడా, ఇతర సర్కిల్లో కూడా టూ టౌన్ సిఐ కానీ, ఇతర క్రైమ్ పార్టీ కానీ అంతా కలిసి మేము ప్రాపర్టీ రికవరీ అప్పుడు దగ్గర దగ్గర 26% మాత్రమే ఉండేది. ఇప్పుడు దాదాపు 100% చేసినాము, 95% పైన. అంటే ఒక 5% ప్రాపర్టీ తగ్గింటుంది, కానీ పోగొట్టుకున్న వాళ్ళ చేత్తో పూర్తి అందరి మొత్తం కూడా ఇప్పుడు మేము ఇవ్వడం జరిగింది. మొత్తం ఎన్ని కేసులు రిపోర్ట్ అయింటే అన్ని కేసుల్లో 100% వాళ్ళకి న్యాయం చేయడం జరిగింది. కాబట్టి దొంగతనం జరిగితే పోయిన వస్తువు తిరిగి వస్తుంది, పోలీసులు రికవరీ చేస్తారని నమ్మకం కలిగించాలనే ఉద్దేశంతో అన్నీ కూడా ఒక శ్రమపడి రికవరీ చేయడం జరిగింది. తర్వాత మేము రికవరీ చేయడంలోనే కాకోకుండా ప్రాపర్టీ ప్రివెన్షన్లో కూడా మేము స్టెప్స్ తీసుకుంటున్నాము. ప్రివెన్షన్ అంటే మనం సక్రమంగా బీట్లు వేసి ప్రాపర్టీ దొంగతనాలు జరగకోకుండా అరికట్టడంలో కూడా మేము సక్సెస్ అయినామని చెప్తున్నాము. మేము దగ్గర దగ్గర 4.5 నెలల నుండి వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు వచ్చిన న్యూ బ్యాచ్ ఆఫీసర్స్, తర్వాత మెన్ అంతా కూడా వీళ్ళంతా కష్టపడి పనిచేయడం వల్ల ఈ టూ టౌన్లో మాత్రము ఒక కేసు రిపోర్ట్ అయింది 5 నెలల నుండి. తర్వాత అది కూడా తక్కువే ప్రాపర్టీ పోయింది. ప్రాపర్టీ రికవరీ అరికట్టడంలో కూడా, ప్రాపర్టీ దొంగతనాలు జరగకోకుండా అరికట్టడంలో కూడా మేము సబ్ డివిజన్ సక్సెస్ అయినామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తర్వాత ఈ రోజు వచ్చి మేము ఇద్దరు అక్యూజ్డ్ని అరెస్ట్ చేసినాము. వీళ్ళిద్దరు అంతర్రాష్ట్ర దొంగలు, అంటే అంతర్ జిల్లా దొంగలు వీళ్ళు. వీళ్ళు ఒకరిది ఆలూరు, ఇతని పేరు గోవిందరాజులు అనే వ్యక్తి. తర్వాత ఎరకలి బండి చిన్ని అనే వ్యక్తిది డోన్ ఇది ఇతనిది. వీళ్ళ ఇద్దరి వద్ద 80 గ్రాముల బంగారు, తర్వాత క్యాష్ వచ్చి 1,00,076 రూపీస్ క్యాష్ స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇవన్నీ ఈ క్యాష్ అంతా కూడా నాలుగు కేసులకు సంబంధించిన ప్రాపర్టీ ఇది. ఇందులో భాగంగా కర్నూలు ఫోర్త్ టౌన్లో కూడా ప్రాపర్టీ అనేది రికవర్ అయింది. అది క్రైమ్ నంబర్ 419/2014 అనమాట. తర్వాత మనం మూడు కేసులు, ఆదోని 1 టౌన్ ఒక కేసు, ఆదోని 2 టౌన్ రెండు కేసులు, మొత్తము 8 లక్షల ప్రాపర్టీ ఈరోజు రికవరీ చేయడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా ఇది ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సోమన్న, డిఎస్పి, ఆదోని.